నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. నాకు భయమేస్తుంది ఎప్పుడు చూసినా ఈవిడ ఏటమ్మా, మేమందరం సీడ్ అని, తర్వాత వర్మీ కంపోస్ట్ అని, ఎస్ఎం సాల్ట్ అని, తర్వాత మరి బోన్మీల్ అని ఇన్ని వాడుతున్నాము, ఈవిడేంటి ఏమీ వాడకుండా ఇవన్నీ కాసేస్తున్నాయి అని చెప్తుంది, ఎంతవరకు నమ్మాలి అని కొత్తగా వీడియో చూసేవాళ్ళు అనుకుంటారండి. అవునండి, నాకు మా చుట్టుపక్కల అంతా కూడా మేము ఒకే కుటుంబంలా ఉండటం, ఎవరి దగ్గర ఏ ఇంట్లో వేస్ట్ అయిపోయినా నాకు తెచ్చి ఇవ్వటం ఇలా జరుగుతుందండి. ఇది చూసారా, బాలామృతం అండి. అయితే బాగున్నది అంగన్వాడీలో పిల్లలు తినేది వాడకండి, ఏదైనా ఎవరైనా పాడైపోయింది ఏదన్నా ఉంటే చక్కగా వాడుకోండి. నేనైతేనండి మా వెనక ఇంటి పిన్ని వాళ్ళు ఈ పొట్లాన్ని బయట పెట్టారండి. అదేంటి బయట ఆడేసావే పలానా ఆ ప్యాకెట్ని బయటెట్టావే పిన్ని అంటే, ఇది నేను ఊరు వెళ్ళానమ్మా పాడైపోయింది అన్నదండి. ఓపెన్ చేశారంతే, అసలు వాడలేదు. ఆ చిన్నాన్న తింటారట, ఆ అంగన్వాడీలో అడిగితే ఇచ్చారట, అప్పుడప్పుడు తెచ్చుకుంటుందంట. అయితే ఊరు వెళ్ళి ఒక నెల రోజులు హాస్పిటల్లో ఉండిపోయారండి, ఆరోగ్యం బాగోక చిన్నాన్నకే. అప్పుడు ఈ పిండి బయట ఉంచేయటం వలన, ఓపెన్గా ఉంచేయటం వలన పాడైపోయింది, మొత్తం పెంకు పురుగు అయితే పట్టేసిందండి. నేను దాన్ని ఇదివరకు కూడా వాడానండి. అయితే కొత్తగా చూసేవారు ఉంటారు కదా, ఇవాళ మనీ ఎలా తయారు చేయాలో చెప్దాము. అప్పుడు నేను మామూలుగా వాడానండి. ఇప్పుడు మన దగ్గర OWDC ఉంది కదండి, ఇది వేసుకుంటే అప్పుడు 100కి ఇప్పుడు 200% పెరుగుతుంది. మరి ఇది నేను ఎన్ని రకాలుగా వాడాలో నేను ఇదివరకు వీడియో చేశానండి. ఇప్పుడు దీంతో మనం లిక్విడ్లు అయితే తయారు చేసుకుందాం. లిక్విడ్ తయారు చేసుకుని దీన్ని ఒక వారం 10 రోజులు వాడుకోవచ్చండి, ఏం పర్వాలేదు. అయితే OWDCలో నీరైతే నానబెడుతున్నానండి. ఇలాంటివి వేయటం వల్లనేనండి నేను మా చిన్నారులకి ఏమీ ఇవ్వకపోయినా పువ్వులైతే పూస్తున్నాయండి. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇప్పుడు బాలామృతం OWDC నీళ్ళు 10 లీటర్ల నీళ్లు దగ్గరకు ఉంటాయండి. ఈ నీటిలో మనం ఈ బాలామృతాన్ని వేసేసి చక్కగా ప్రతిరోజు మనం OWDC ఎలాగైతే తయారు చేసుకున్నామో అదే మాదిరిగా ఇది కూడా తయారు చేసుకుంటాం. అయితే ఇందులో బెల్లం ఉంది కాబట్టి అండి, మనం OWDC నీటిలో బెల్లం వేసాం కాబట్టి దీంట్లో బెల్లం వేయవలసిన పని లేదండి. అదే మనం నీటిలో కానీ కలుపుకుంటే కొంచెం బెల్లం వేస్తే మంచిది. ఇందులో పంచదార ఉంటుంది కదమ్మా, ఏదన్నా ప్రమాదమా అని మీకు డౌట్ రావచ్చు. ఏమీ పర్వాలేదండి, మనం వేసేది అతి పలసగా వేస్తాం కాబట్టి ఇది తీపి ఏమాత్రం ఉండదండి, మన మొక్కలకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కానీ చిక్కగా వేసుకోకండి అంతే. ఇది తయారయ్యాక మన మొక్కలకి ఇచ్చుకుందామండి. ఇలా మనం మూత లూజుగా పెట్టి పక్కన పెడదాం. చూసారా ఎలా ఉందో?
దీన్ని ఇలా 3 రోజులైతే కలిపామండి. ఇది 3 రోజుల నుంచి 5 రోజులు 10 రోజుల వరకు వాడుకోవచ్చండి. ఏం కారణం చేతైనా వర్షం కానీ వస్తే. చూసారా ఎంత బాగుందో, మంచి వాసన కూడా వస్తుందండి. ఇది మన మొక్కలకి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఎన్నో రకాల పప్పు ధాన్యాలు ఉంటాయి ఇందులోని. మనం దీంతో కూడా ఘన జీవామృతం తయారు చేసుకోవచ్చండి. మనం పప్పుల పిండి వాడతాం కదండి, మనకి జీవామృతంలో కూడా ఈ పిండిని వాడుకోవచ్చు. అయితే పాడైపోతేనే, ఎందుకంటే మన పిల్లలకి ఎంతో ఆరోగ్యకరంగా ఉండటానికి ఇచ్చిన పిండి అండి. ఈ పిండిని మనం వేస్ట్ అనుకుంటేనే వాడాలి, లేదంటే మాత్రం పిల్లలు తినేది మాత్రం వాడుకోకండి. ఇది మన పిల్లలకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే పప్పులు ఎన్నో రకాలు వేసి కలుపుతారండి ఇందులోని. మీరు ఒక్కసారి మీ ఇంట్లో మీ పిల్లలు ఒకవేళ తినకపోతే, మీ పిల్లలకి ఇది పడకపోతే దీన్ని అట్లా వేసి కూడా పెట్టండి. చాలామంది కేకులు కూడా తయారు చేస్తున్నారండి. ఇంత మంచి విలువైన ఫుడ్ని మనం ఉపయోగించుకోవాలండి. ఇదిగో చూశారు కదా, పాడైపోయిన ఈ పిండిని నేను ఇలా ఉపయోగించుకున్నాను కదండి. అలానే మీ పిల్లలకి ఇది పడకపోతే చక్కగా ఆ కోడిగుడ్డు చితగొట్టి ఈ పిండిలో కలిపి చక్కగా ఆమ్లెట్ల కింద కూడా వేసుకోండి. ఏదో రకంగా పిల్లలకి మాత్రం ఇది అందించండి. నేనైతే మాత్రం మా పిల్లలకి ఇలా అందిస్తున్నానండి. చూసారా, ఇది 3 రోజులు అయిపోయింది. అంటే ఉలుక్కు పడిపోతాక సిద్ధంగా ఉందండి, ఇక రాలిపోతుంది. ఇది చూసారా పత్తి మందారం, అబ్బా గిరిగారు ఇచ్చారండి. Thank you అండి. మీరు అస్తమాని చెట్టు చూడగానే గుర్తొస్తున్నారు నాకు. ఇదిగోనండి, దీన్ని అయితే మనం ఉపయోగించుకుందాము. మాకు కరెక్ట్గా మా తోటకండి ఒక ప్యాకెట్ అయితే పట్టేద్దండి. ఈ ప్యాకెట్ నేను అనుకోకుండా ఆ పక్కన తోటలోంచి చూస్తూ మాట్లాడుతున్నానండి. మాట్లాడుతుంటే కనిపించింది ప్యాకెట్. ఇలా ఎంతమంది వేస్ట్ చేస్తున్నారో చాలామంది. ఇది మీకు ఒకవేళ పాడైపోతే మొక్కలు ఉన్న వాళ్ళకి ఇవ్వండి, మొక్కలకు ఉపయోగించుకుంటారు. తర్వాత కోళ్ళు కూడా వేస్తున్నారండి మేత, లేదా ఆవులు గేదెలు ఉన్న వాళ్ళు కూడా ఇది వాడుకోండి, అంతేకాని పారేయకండి. నాకు ఒక్కసారి పంచాయతీ వారు ఇచ్చారండి, పాడైపోయిన ప్యాకెట్ తుక్కులోకి వచ్చేస్తే ఓపెన్ కూడా చేయలేదు, ఆ ప్యాకెట్ ఇచ్చారు. అప్పుడు అలా తయారు చేశాను. ఇప్పుడు మనీ ఈ ప్యాకెట్ నాకు కంటి పడింది. ఇది ఎలా వాడాలన్నది మీకు వీడియోలో వివరంగా చెప్తానండి. మరో వీడియో కూడా ఉంది, దాన్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇది చిక్కదనాన్ని పట్టండి. మీరు ముందు కలిపేటప్పుడు వేసిన నీళ్ళని పట్టండి. OWDCలో బెల్లం ఉంటుంది కాబట్టి మనం ఇంకా ఏమీ వేయవలసిన పని లేదు. మీకు నీటిలో కలుపుకుంటే కాస్తంత బెల్లం వేసుకోండి. అలానే ఈ పిండే కాదండి, మన ఇంట్లో మినపప్పు, పెసరపప్పు, శనగపప్పు పిండి, ఇలాంటి ఏ పిండి అయినా సరే, ఉలవలు కానీ ఏ పిండి పాడైపోయినా సేమ్ ఇదే మాదిరిగా కలుపుకోండి. మీకు OWDC లేకపోయినా పర్వాలేదు. ఒట్టి నీటిలో బియ్యపు కడుగు ఉంటుంది కదండి, బియ్యపు కడుగులో ఈ పిండిని నానబెట్టుకొని మొక్కలకైతే ఇచ్చేసుకోండి. నాకు ఇది చాలా మరీ చిక్కగా ఏమీ లేదండి. చూసారా, మీకు బియ్యపు కడుగు అంత చిక్కగా వేసుకుంటే అండి ఏ మొక్క కూడా ఇబ్బంది ఉండదండి. అంతేనండి, ఇలా వేసేసుకోండి. ప్రతి మొక్కకేనండి మనం మట్టి కొంచెం తేమగా ఉన్నట్టు చూసుకోండి. ఎందుకంటే మరీ పొడి మట్టిలో వేస్తే దీని ఫలితం అంత బాగోదు. మట్టి కొంచెం తేమగా ఉంటే మనకి ఈ పత్తి మందారం అండి అసలు కుండీలో కాయటం చాలా గ్రేట్ అండి. ఎందుకంటే దీనికి కూడా ఎక్కువ బలం కావాలి, తర్వాత ఎక్కువ నీరు శాతం కూడా కావాలండి. ఉట్టుట్టునే ఎండిపోతూ ఉంటుంది. అలాంటిది కుండీలో ఉంది అంటే మనం వేసే పోషకాలేనండి. అదే కాకుండా మనం ఇయ్యండి ఇందులో కూడా వేసుకోవచ్చండి. కొంచెం మనం కలవపు దాంట్లో కూడా కొద్దిగా వేస్తున్నాను, ఎక్కువైతే వద్దండి. కొంచెం ఈ గులాబీలు చూసారా, ఈ కుండీల్లో వేయటం అవ్వలేదండి. కుండీలు పెయింట్ అవ్వక వీటికి కూడా వేయచ్చండి, ఏమీ కాదు. కాకపోతే కొంచెం కొంచెం వేసుకోవాలి అంతే. అలా పువ్వులు పుయ్యాలి అనుకున్న ప్రతి మొక్కకే వేయటం వలనండి మంచిగా పువ్వులైతే పూస్తాయండి. చూసారు కదా, మనం ఎన్నో రకాలుగా మొక్కలకే ఒకటి కాదండి అన్నాన్ని కూడా ఉపయోగించుకుంటున్నాం. చక్కటి ఉపయోగాలు నేనైతే చాలా హ్యాపీ అయ్యానండి దీనివల్ల. మన ఇంటి వేస్ట్ను ఉపయోగించుకుంటున్నాం కదా అన్న ఉద్దేశంతో. నర్సరీకి వెళ్ళాను కదండి, ఆ నర్సరీలోని ఇలాంటి మొక్కను చూపించాను కదా. మనం 25,000 చెప్పారండి. నిజంగా 25,000 పెడితే మనకే ఒక మిద్దె తోట రెడీ అవుతుంది కదండి. మరి మనమేమోనండి ఒక మధ్యతరగతిగానేమో మనం చాలా ఆశలు ఉంటుంటాయండి, చూసిన మొక్కల్లా పెంచాలనిపిస్తుంది. అయితే నా ప్లాన్ అయితేనండి ఇది ఒక్కొక్కటి 25 రూపాయలండి మొక్క. రెండు మొక్కలు ఒకే దాంట్లో వేసుకున్నాను. ఇప్పుడు మనం అంత కాకపోయినా కొంతైనా ఆనందాన్ని పొందుతాం. ఇది మనకి అవ్విన ఖర్చు 50 రూపాయలండి. ఒక్కొక్కటి 25, పోనీ ఇది ఒక 50, ఇది ఒక 50, అది కాదండి, ఇది ఒక 100, ఇది ఒక 100, 200లతో మనం ఒక కుండీ 100, 300లతో చక్కటి డెకరేషన్ అయితే అయిపోతుందండి. మనం 25,000 ఎక్కడ, మనం ఎక్కడ చెప్పండి. ఇలా ఆలోచించుకుని మొక్కల్ని పెంచుకోండి. లేదు మేము 25,000 పెట్టి కొనుక్కోగలమమ్మా అనుకున్నవారు చక్కగా కొనుక్కోండి, వాళ్ళు కూడా బతకాలి కదండి మరి. అలానే ఇలాంటి నీళ్ళండి, ఇలాంటి చిన్న చిన్న ఆకుకూరలకు వేయొద్దండి. ఇది కొత్తిమీర, మీకు దగ్గరికి రండి చూపిస్తాను. ఇలాంటి చిన్న చిన్న ఆకుకూరలకే అది వేయొద్దండి. వేయటం వలన మనకి ఇక్కడ మొక్కలు పడిపోయే అవకాశం ఉంటుంది.
దాని గురించి వీటికైతే వెయ్యొద్దు. నేను ఇందులో ముందే కిచెన్ వేస్ట్ వేసి నేను ఒక వారం రోజులు ఉన్నాక ఆకుకూరలు అయితే వేయటం జరిగిందండి. ఇది మన ఇంట్లో ఉన్న ధనియాలేనండి, చాలా సులువుగా పెరుగుతుంది. మీకు ఒక వీడియో చేస్తాను. అలానే ఇది తోటకూర అండి, ఎర్ర తోటకూర. మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో, ఎర్ర తోటకూర చాలా బాగా వచ్చింది. గ్రీన్ అయితే ఇందులో వేశాను, ఇంకా స్లోగా ఉంది, వెనకాల వేశానండి అది. ఇది మాత్రం ఇంట్లో ఉన్న ఇవే. కొత్తగా వేసేవారు మాత్రం ఈ శీతాకాలం ధనియాలు వేయటం వెయ్యండి. కొత్త ధనియాలు వేయటానికి ట్రై చేయండి, చక్కగా వచ్చేస్తుంది. విత్తనాలు తొందరగా రావండి, కొంచెం మనం అవి వచ్చే వరకు వీటికి తేమ ఉండేటట్టు చూసుకోండి, అంతే. కొంచెం చీకటిగా ఉండేటట్టు ఏదైనా కవర్ చేసుకుంటే సరిపోతుంది. ఎంత బాగుంది చూసారా. ఈ నీళ్ళు అయితే దీనికి వెయ్యనండి, అది చెప్పడానికే మీకు చెప్తున్నాను. ఈ నీళ్ళు వీటికి వేయొద్దు. మన తోటలో అంజూరాలు చూసారా ఏ సైజు ఉందో. ఇది మనకి ఇంకా రెడీ అయిపోయిందండి, కోసేసుకుందాము. చూసారా ఎంత ఉందో కదా. అలానే నేను అరుణ గారి గార్డెన్కి వెళ్ళాను కదండి, వారి దగ్గర ఉంది టర్కీ అంజూర్ అండి, అది కూడా వేద్దాము. మరి ఒక ఆకు వచ్చిందండి అరుణ గారు, మీరు కానీ వీడియో చూస్తుంటే మీ దగ్గర నుంచి తెచ్చిన మొక్కలన్నీ బ్రతకలేదు, కానీ అంజూరా మాత్రం బతికిందండి. నాకు అది చాలు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ కాయ చూసారా ఎంత బాగుందో. ఈ కాయని ఎలాగుందో కూడా మీకు చూపిస్తాను. చూసారా ఎంత చక్కగా ఉంది కదా. ఇంకా ఉంటుందండి, జ్యూస్ వచ్చేలాగా ఉంటుంది. అయితే నేను కోసేసాను, ఎందుకంటే కోతి వచ్చిందంటే కాయ దొరకదండి మనకే. కోసేసాను, ఇది కూడా తినేయచ్చు. పచ్చి అంజూరా ఎంతో మంచిది కదండి. ఇలాంటి బలమైన ఫుడ్డు, ఖరీదైన పండు మన తోటలో కాయించుకోవటం చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నిజంగా ఇది కొనాలి అంటే కూడా ఒక సాధారణమైన వారికి ఇది కొనే అవకాశం కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మన తోటలో ఉంటే ఒక కాయ కోసుకుని అప్పటికప్పుడు తినొచ్చు. పిల్లలకే చాలా హ్యాపీ కదండి ఆర్గానిక్ పండు. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. అంజూరా కాయలు మాత్రమండి ఎప్పుడు నేనే తింటానండి. దీనికోసం మా ఇంట్లో ఎవరో వాటాకైతే రారు. తొక్క పాడేయకండి, మనీ మొక్కకే అందించేద్దాం. ఈ ములగ చెట్టు చూసారా, ఒక్కొక్క కాడ ఇంకా పెరగాలి. అయితే మనకి ఒక 10 కాళ్ళు అయితే కాసినాయండి, లోపలికి ఉన్నాయి. దీనికి ఆల్రెడీ నీళ్ళు వేసాను మొక్కకే తేమగా ఉండటానికి. ఇలా మనం ఒక 2 లీటర్ల నీళ్ళు అయితే ఇస్తున్నాను. చెప్పాను కదండి, దీనికి ఇప్పుడే మనం వేసే మొక్కలకి, చిన్న చిన్న మొక్కలకి వద్దండి, పెద్ద మొక్కలకే వేద్దాము. గోంగూర పువ్వులు అయితే భలే పూసాయండి, చాలా బాగుంది. ఇది నాకు మన అనంతలక్ష్మి గారు ఇచ్చారండి గోంగూర మొక్క, చిన్న కొమ్మ, కొమ్మ కూడా మనకు బతికేస్తుంది. ఇవే కాదండి, మనకి చాలా ఉన్నాయి కొమ్మలతో బతికేవి. మన ప్రతి తీగజాతి మొక్క కూడా కొమ్మలతో బతికేస్తుంది. ట్రై చేయండి ఒకసారి. చిన్న కొమ్మ పోతే చిన్న కొమ్మ వస్తే ఒక పాదు, అంతే కదండి. నేనైతే ప్రతిదీ ట్రై చేస్తానండి. మిరపకాయ అండి, సొరకాయ అంటారు కదా, ఇది చూడండి ఎన్ని కాయలు దిగాయో, 3 కాయలు దిగాయండి. ఇంకా చీకటి పడిపోయింది, కనిపించదేమో వీడియో. ములగ చట్నీ ములక్కాయలు అయితే మాత్రమండి చాలా బాగా కాసాయండి. దానికి కూడా వేద్దాము. మన ఇంటికి సరిపడగా కరివేపాకు చెట్టు అండి, ఎంత బాగుందో చూశారు కదా. ఇవి నీరు లేక ఇలాగ అయిపోయిందండి. మళ్ళీ నీరు వచ్చిందంటే మాత్రం మనకే మంచిగా గ్రీన్గా అయిపోతుంది. ఇది కూడా మన మొక్కలకి చాలా బలమండి. వీటిని మనం మలిసింగా వేసేసుకుందాము. అలానే ఈ అన్నిటికి కూడా వేద్దాము.
మనం ఈ బీరపాదు కూడా వేద్దాము.
చల్లదనం వస్తే చాలండి, ఈ పువ్వులు ఎంత బాగా పూస్తాయో చూశారు కదా, ఎంత చక్కటి పువ్వులు. తోటంతా కూడా చాలా అందంగా ఉంటుంది. ఇవి కూడా కొమ్మతో బతికేస్తుంది. ఇగోనండి ఈ చెట్టు పువ్వు అయితే పూసిందండి. నేను ఉదయం చూశాను, కానీ అప్పటికే ఓడిపోయింది. ఇది కూడా కొమ్మతో వచ్చేస్తుందండి. నేను ఇది అంబోజీపేట నుంచి తెచ్చానండి, చిన్న కొమ్మ. చాలామందికి ఇచ్చాను, ఏం రంగో చెప్పలేదు. మాధవి గారు మీకు పువ్వు వస్తే చెప్పండి, మాకు ఇంకా రాలేదు అంటున్నారండి. అందుకే ఈ పువ్వు మీకు అందరికీ చూపిస్తున్నాను. ఈ రంగు వచ్చిందండి. అలానే కనకాంబరాలకు మాత్రం మొత్తం అన్నిటికి ఒక్కొక్క లీటర్ చొప్పున వేసేస్తున్నా. తోటలో బీరపాదులు ఉన్నాయి కదండి, బీరపాదులకి ఇలా వేయటమే కాదండి, ఈ కిచెన్ వేస్ట్ వేస్తున్నాం కదండి, ఈ డబ్బాలో ఇలా వేద్దామండి. ఇలా వేస్తే అప్పుడు మనకి మొక్కలకి మంచిగా స్లోగా అందుతుంది, మొక్క బలంగా పెరుగుతుంది. మనం 15 రోజులకు ఒక్కసారి కిచెన్ వేస్ట్ వేయకపోయినా పర్వాలేదండి, మనం నెలకొక్కసారి వేసినా పర్వాలేదు. కానీ లిక్విడ్లు మాత్రం వారానికి ఒక్కసారైనా వేస్తే మనకే ఈ ఖర్చు తగ్గుతుంది. నేనైతేనండి కిచెన్ వేస్ట్ కంపోస్టు కంటే, ఆవు ఎరువు కంపోస్టు కంటే లిక్విడ్లు బాగా ఇస్తానండి. అందుకే ఎరువు కొంచెం తక్కువ వేసినా సరిపోతుంది. ఇలా నేను చేసే పద్ధతులు నేను ఇలా ఎంత సులువుగా మొక్కలను అయితే పెంచుకుంటున్నానండి. డ్రాగన్ ఫ్రూట్ చూడండి ఎంత బాగా వస్తుందో, ఎంత బాగా చిగుర్లు వచ్చాయో. దీనికి కూడా మనం ఈ నీళ్ళైతే ఇద్దామండి.
చాలా బాగా వచ్చిందండి, పందిరికైతే ఎక్కేసింది. ఇక మనం దీన్ని వచ్చే సంవత్సరం అయితే చక్కగా కాయలు అయితే కోసుకుంటాం. చూసారు కదండి, మనం బాలామృతాన్ని ఎన్ని రకాలుగా ఉపయోగించాలో ఈ వీడియోలో చెప్పానని అనుకుంటున్నాను. ఇలాంటివి పుయ్యటానికి మా ఇంట్లో ఎన్ని రకాల వేస్ట్ ఉపయోగపడుతుందండి. మాది చిన్న ఫ్యామిలీ అండి. ఎలా అంటున్నారు చూసారు కదా, చిన్న ఫ్యామిలీలో కూడా ఇన్ని ఆలోచనలు ఉంటాయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు చక్కగా చక్కటి ఆలోచనలతో మీకు మొక్కలు పెంచుకునే విధానం, కొత్తగా గార్డెన్ చేసుకునే వారికి సులువైన పద్ధతుల్లో చెప్తానండి. పెద్ద గార్డెన్ అయ్యాక మరి మీకు అవసరమైనప్పుడు కొనుక్కుందిరి, కానీ ముందుగా మనం ఏమీ కొనకుండా మొదలు పెడదాం. బాగా సక్సెస్ అయ్యాక ఏం తెమ్మన్నా మగవారు కూడా తెచ్చడానికే ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. నేనైతేనండి, మా వారైతే నాకు ఫస్ట్లో ఏమీ నాకు తెచ్చేవారు కాదు. నేను మొక్కలు పెంచే విధానం చూసి ఆయనకి కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు ఏం కావాలన్నా పట్టుకుని వస్తున్నారు. ఇదే కదండి మనకు కావాల్సింది. వివరాలు మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, లైక్ చేయటం వలన 10 మందికి వీడియో చేరుతుంది. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ బాయ్ బాయ్ తల్లులు.